ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన బహుమతుల్లో నోబెల్ ప్రధానమైనది. ఈ బహుమతి దక్కడం ఎంతో గౌరవంగా భావిస్తారు. ఈ ఏడాది కూడా నోబెల్ బహుమతులను ప్రకటించారు. ఈ నేపథ్యంలో నోబెల్ బహుమతికి సంబంధించిన ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. వైద్య శాస్త్రంలో సైంటిస్టులకు నోబెల్ బహుమతి. వైద్య శాస్త్రంలో ప్రతిష్టాత్మక నోబెల్ బహుమతి 2025 సంవత్సరానికి గాను ముగ్గురు సైంటిస్టులను వరించిన విషయం తెలిసిందే. మనుషుల్లో రోగ నిరోధక వ్యవస్థపై పరిశోధనలు చేసిన Mary E Brunkow, Fred Ramsdell, doctor Shimon సకాగుచికి ఉమ్మడిగా ఈ బహుమతి లభించింది. ఇంతకీ నోబెల్ బహుమతి గ్రహీతలకు ఎంత డబ్బు అందిస్తారు? అదనంగా లభించే సౌకర్యాలు ఏంటంటే, నోబెల్ బహుమతి ఆవిష్కర్త. నోబెల్ బహుమతి స్వీడిష్ శాస్త్రవేత్త Alfred Nobel ఆలోచన నుంచి ఉద్భవించింది. డైనమైట్ను కనుగొన్న ఆయన మానవతకు అసాధారణ సేవ చేసిన వ్యక్తులను గౌరవించడానికి తన ఆస్తిని ప్రతి సంవత్సరం ఉపయోగించాలని నిర్ణయించారు. ఈ విధంగా నోబెల్ బహుమతికి ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఏ రంగాలలో బహుమతులు లభిస్తాయి? నోబెల్ బహుమతులు ప్రతి సంవత్సరం 6 రంగాలలో ఇస్తారు. భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, వైద్యం, ఫిజియాలజీ, సాహిత్యం, శాంతి, ఆర్థిక శాస్త్రాలు. విజేతలను అక్టోబర్లో ప్రకటిస్తారు. ప్రధానోత్సవం Alfred Nobel వర్ధంతి రోజైన డిసెంబర్ 10న స్వీడన్లో జరుగుతుంది. శాంతి బహుమతి నార్వేలోని ఓస్లోలో అందిస్తారు. విజేతకు లభించే డబ్బు, పతకం. ప్రతి నోబెల్ బహుమతి గ్రహీతకు 11 మిలియన్ స్వీడిష్ క్రోనర్ అందుతాయి. మన కరెన్సీలో చెప్పాలంటే సుమారు 10.5 కోట్ల రూపాయలు. ఒకే విభాగంలో ఒకటి కంటే ఎక్కువ మంది విజేతలైతే ఈ మొత్తం సమానంగా విభజిస్తారు. విజేతలు బంగారుతో తయారు చేసిన నోబెల్ పతకాన్ని పొందుతారు. పతకంపై Alfred Nobel చిత్రం ఉంటుంది. ప్రతి విభాగానికి ప్రత్యేక డిజైన్ ఉంటుంది. అదనంగా విజేతలకు వారి పేరు, విజయాలు వివరించిన అందమైన డిప్లొమా సర్టిఫికేట్ ఇస్తారు. ప్రపంచ గుర్తింపు. డబ్బు, పతకానికి మించి నోబెల్ బహుమతి విజేతకు ప్రపంచ స్థాయిలో గుర్తింపు లభిస్తుంది. ఈ అవార్డు గ్రహీత శాస్త్రవేత్తలు, విద్యావేత్తలు, రాజకీయ నాయకులు, ప్రఖ్యాత వ్యక్తుల నుంచి గౌరవాన్ని పొందుతారు. వారు చేసే ప్రతి పనికి అంతర్జాతీయ గుర్తింపు లభిస్తుంది. రాబోయే తరాలకు ప్రేరణగా నిలుస్తారు. సౌకర్యాలు, ప్రధానోత్సవం. నోబెల్ బహుమతి గ్రహీతలకు ప్రత్యేక ప్రభుత్వ ప్రయోజనాలు లేనప్పటికీ గుర్తింపు, గౌరవం, అవకాశాల పరంగా ఇది అత్యంత విలువైనది. ప్రధానోత్సవం స్టాక్ హోంలో జరుగుతుంది. రాజకుటుంబం, రాజకీయ నేతలు, శాస్త్రవేత్తలు, ప్రముఖులు హాజరవుతారు.